రాష్ట్రంలో గత 3 రోజులుగా కురిసిన భారీ వర్షాల వల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారుల ముందు జాగ్రత్తలతో క్షేత్రస్థాయి పర్యటనతో భారీ ప్రమాదం తప్పిందని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. మంగళవారం వరదల వల్ల నిరాశ్రయులైన నిరుపేదలకి దాతృత్వం చూపుతూ పక్షం రోజులకు సరిపడే నిత్యావసర సరుకులైన బియ్యం, పప్పు, ఆయిల్, కారం మొదలగు వాటిని మఠంపల్లి మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మఠంపల్లిలోని బైపాస్ రోడ్లో చెరువు కట్ట తెగి నీరు ఇంటిలోకి రావడం జరిగిందని, వారందరికీ 10,000 రూపాయల సహాయం అందజేస్తామని, అలాగే రైలు కట్టకు ఖానాలు ఉండి ఉంటే ఇలా జరగకపోయేది అని ఒకసారి రైల్వే లైన్కి ఖానాల గురించి పరిశీలించాలని మంత్రి అధికారులకు సూచించారు.
సార్ సార్ సార్ని పట్టుకోండి.
సార్ అసలు ఓపిక లేదు సార్కి.
ఈరోజు ఇట్టి కార్యక్రమానికి ఈ మఠంపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీ రైలు నిరుపేదలు మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నందుకు మంత్రి గారు చొరవ తీసుకొని సాగర్ సిమెంట్స్ వారి సహాయ సహకారాలతోని ప్రతి కుటుంబాన్ని మునిగిపోయిన బాధితులైన ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, ఒక 10-15 రోజులు సరిపోను ఆయిలు, పప్పు ధాన్యాలు, చింతపండు, ఉప్పు వగేరాలు ఇవ్వటం జరుగుతుంది.
కొద్దిగా వెనక్కి జరుగు, కొద్దిగా వెనక్కి జరగరా. అది
దీనికి మంత్రి గారికి మరియు సాగర్ సిమెంట్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొంచెం వెనకాలండి అందరు బాబు, ఒక స్టెప్ వెనకరా నాన్న, ఒక స్టెప్ వెనకరా, వెనకరా, కొంచెం వెనక వచ్చే నాన్న, బస్ వెనకరా, వెనకరా
అదేవిధంగా సార్, ఇక్కడ ఏమైతుందంటే సార్, మాది ఈ చెరువుకి రైలు కట్టలు ఒకటి కలకండి పైన సార్ కొంత, దీనివల్ల ఈ ఇప్పుడు అక్కడికి టాటర్లు ఏంటంటే మనకి ప్లానింగ్ కొద్దిగా లేక ఇబ్బంది అయింది.
కానాలు ఎక్కువ పెట్టు.
అన్న, కొంచెం వెనక.
ఈ దగ్గర ఒక 200 ఎకరాలు.
చిన్న అరే మొగోళ్ళు ఉండి కొంచెం నువ్వు అవతల పెట్టి ఒక్కొక్కరు. రవి నువ్వు కూడా అటు ఒకటి
నువ్వురా బాబాయ్,
కొద్ది కొద్ది అన్నా చూడు చూడు అన్నా కొద్ది కొద్ది మందన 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 ఫస్ట్ సరుకులు ఇయ్యరా, బియ్యం తర్వాత
పట్టుకో, ఇటు పట్టుకో, చేయి పట్టుకో. మన మంత్రి గారి చేతుల ద్వారా
నిలబెట్టు. కొంచెం ఒక్క నిమిషం అటు అనరా, అందరికీ ఇస్తారులే.
అరే మోసుకునే వాళ్ళు పిల్లగాలు రా రచన. రవి
చేయి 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 తీరే,
అరే చేయి జరుపు నాయన. రవి ముందుకు రామ్మా.
చేతులు తీరి. Okay sir.
1 second, 1 second.
కాన్స్టిట్యున్సీలో అతి భారీ వర్షాలు పడి బహుశా రాష్ట్రంలోనే 24 గంటల్లో ఎక్కువ వర్షాలు పడ్డ రికార్డు 2-3 రోజుల క్రితం హుజూర్నగర్లో జరిగింది. చాలా చోట్ల చెరువులు కట్టలు తెగినాయి, కాలువలు డ్యామేజ్ అయినాయి, ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి, కొన్ని చోట్ల ఇండ్లు పూర్తిగా డ్యామేజ్ అయినాయి. మరి కొన్ని వేల ఎకరాల్లో వ్యవసాయ భూములు మునిగిపోయినాయి. ఈరోజు ప్రజాప్రతినిధులు, అధికారులతో సహా హుజూర్ నగర్ నియోజకవర్గంలో అతి భారీ వర్షాలు, వరదల వల్ల దెబ్బతిన్న ఇండ్లు, పొలాలు, కాలువలు, చెరువులు, రోడ్లు ఇవన్నీ చూసుకుంటూ ఇప్పుడు ఈ కృష్ణా నది ఒడ్డున ఉన్న గుండ్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. మరి వెంటనే వెంటనే ప్రభుత్వం అన్ని సహాయ చర్యలు మొదలు పెడతాము. దురదృష్టవశాత్తు మరణించిన వాళ్ళకి ఈ భారీ వర్షాల్లో, ఈ వరదల్లో మరణించిన వాళ్ళకి కుటుంబాలకి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి పాక్షికంగా ఇండ్లలో కొంత నష్టం జరిగిన వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఇల్లు ధ్వంసం అయిపోతే వాళ్ళకి కొత్త ఇల్లు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఇస్తాం. అదేవిధంగా పశువులు పోయిన వాళ్ళకి మరి ఆ పశువుకి కంపెన్సేషన్ కింద 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా అందరికీ ఎంతో కొంత సహాయం చేయడానికి మా ప్రభుత్వం ముందుకొస్తుంది. ప్రోయాక్టివ్గా వర్షాలు మొదలైనప్పటి సంధి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి కింది స్థాయి అధికారి వరకు పూర్తిగా క్షేత్రస్థాయిలో ఫీల్డ్లో ఉండి ప్రజల్లో మమేకమైపోయి మేము ప్రజల్లో ఈ క్లిష్ట సమయంలో ఆదుకోవడానికి, వారికి సహాయ చర్యలు చేయడానికి కట్టుబడునని చెప్పి నేను మనవి చేస్తూ, ఇంకేమన్నా మేము చేసే పనిలో మిగిలిపోయి ఉంటే తప్పనిసరిగా అవి కూడా చేపడతామని చెప్పి నేను మనవి చేస్తాను.